Welcome to Agmarks. Telangana రాష్ట్ర రైతాంగానికి ప్రభుత్వం మరోసారి తీపి కబురు అందించేందుకు సిద్ధమవుతోంది. యాసంగి సాగు పనులు ఊపందుకుంటున్న ఈ సమయంలో పెట్టుబడి సాయం కింద ఇచ్చే RythuBharosa నిధులను సంక్రాంతి పండుగ కానుకగా రైతుల ఖాతాల్లో జమ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనికోసం వ్యవసాయ శాఖ అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తోంది. రాష్ట్రంలో ఏటా 2 సాగు సీజన్లకు కలిపి ఎకరానికి 12,000 రూపాయల పెట్టుబడి సాయం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గత వానాకాలం సీజన్లో కేవలం 9 రోజుల్లోని సుమారు 9,000 రూపాయల కోట్లను దాదాపు 69 లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేసి ప్రభుత్వం రికార్డు సృష్టించింది. ఇప్పుడు యాసంగి సీజన్కి కూడా అదే తరహాలో నిధుల పంపిణీ జరగనుంది. ప్రస్తుత బడ్జెట్లో ఈ పథకానికి ప్రభుత్వం 18,000 రూపాయల కోట్లను కేటాయించింది. జనవరి రెండో వారం నాటికి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పూర్తి చేసి పండుగకు ముందే నిధులు విడుదల చేయాలనే ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. ఈసారి RythuBharosa అమలులో ప్రభుత్వం కీలక మార్పులు తీసుకొస్తోంది. గతంలో సాగు చేయని భూములకు కూడా నిధులు వెళ్తున్నాయనే విమర్శలు రావడంతో ఇప్పుడు ఉపగ్రహ చిత్రాలు, డిజిటల్ మ్యాపింగ్ ద్వారా వ్యవసాయ భూములను పరిశీలించి ఏ భూమిలో పంట సాగు జరుగుతుందో, ఏది ఖాళీగా ఉందో స్పష్టంగా గుర్తిస్తున్నారు. కేవలం పంటలు సాగు చేసే రైతులకే ఈ సాయం అందేలా నిబంధనలు కఠినతరం చేస్తున్నారు. సాగులో లేని రియల్ ఎస్టేట్ వెంచర్లు, గుట్టలు, బంజర్ భూములకు ఈ సాయాన్ని నిలిపివేసే అవకాశం ఉంది. దీనివల్ల ప్రభుత్వ ఖజానాపై భారం తగ్గడమే కాకుండా నిజమైన రైతులకు న్యాయం జరుగుతుంది. ఈ నెల 29 నుంచి ప్రారంభం కానున్న అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో ఈ నిబంధనలపై ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేసే అవకాశం ఉంది. వ్యవసాయంపై ఆధారపడి జీవించే లక్షలాది కుటుంబాలకు ఈ పథకం ఒక ఆశాదీపంలా మారింది. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతుల పెట్టుబడి సమస్యలను ఇది గణనీయంగా తగ్గిస్తోంది. విత్తనాలు, ఎరువులు, కూలీల ఖర్చుల కోసం గతంలో వడ్డీ వ్యాపారులను ఆశ్రయించిన రైతులు ఇప్పుడు ఆ అవసరం లేకుండా ప్రభుత్వ సాయంతో సాగు చేసుకుంటున్నారు. మధ్యవర్తులు లేకుండా నేరుగా బ్యాంక్ ఖాతాల్లో డబ్బు జమ కావడం వల్ల పారదర్శకత పెరిగింది. రైతులు తమ మొబైల్కు వచ్చే సమాచారం ద్వారా నేరుగా బ్యాంకులకు వెళ్లి నగదు పొందుతున్నారు. జనవరి నెలలో రాష్ట్ర వ్యాప్తంగా వరి సహా ఇతర పంటల సాగు ముమ్మరంగా సాగుతుండడంతో ఈ సమయంలో డబ్బు అందుబాటులోకి రావడం వల్ల రైతులు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు సకాలంలో కొనుగోలు చేయగలుగుతున్నారు. దీని ద్వారా పంట దిగుబడులు పెరిగే అవకాశం ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1.5 కోటి ఎకరాల సాగు భూమికి ఈ పథకం పెద్ద మేలు చేయనుంది.